బాలు విషయంలో రోహిణి విద్య చేసిన కుట్రలను సాక్ష్యాలతో సహా అందరి ముందు బయటపెట్టిన శృతి ట్విస్ట్ అదిరింది. నిజంగానే శృతి బాలు విషయంలో రోహిణి విద్య చేసిన కుట్రలను బయటపెట్టబోతుందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రభావతి శోభ ఇద్దరూ కూడా చీర గురించి గొడవ పడుతూ ఉంటారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, మీరు మమ్మల్ని ఫంక్షన్కి పిలిచి ఇలా అవమానిస్తారని అస్సలు నేను అనుకోలేదు, ఇప్పుడే మా రవిని తీసుకుని వెళ్ళిపోతాము అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక అంటూ ఉంటుంది శోభ అయితే, అసలు ఏంటి బెదిరిస్తున్నారా అని అంటూ ఉంటుంది. ఇంతలో శృతి, ఆఫ్టర్ ఆల్ చీర కోసం ఎందుకు ఇలా గొడవ పడుతున్నారు? చీర కోసం రవిని నన్ను విడదీస్తారా? అత్తయ్య మీరు తీసుకొచ్చిన చీరలో ఇవ్వండి అని చీర తీసుకుంటుంది శృతి. చీర తీసుకొని, చూడు మమ్మీ, అత్తయ్య తీసుకువచ్చిన చీర నాకు కంఫర్ట్గా ఉంటుంది, ఇదే నేను కట్టుకుంటాను అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇక శోభ అయితే, ఏంటి శృతి అసలు ఈ అమ్మని అవమానిస్తున్నావా అని అంటూ ఉంటే, అవమానించడం కాదు మమ్మీ, ఆలోచించమంటున్నాను. ఇంత పెద్ద ఫంక్షన్లో ఇప్పుడు గొడవలు అవసరమంటావా అని అడుగుతూ ఉంటుంది శృతి. ఎంతో ఆనందంగా నా పెళ్ళి మీరు చూడలేరని, ఎలాగో ఈ కార్యక్రమాన్న చూస్తారని అనుకున్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమంలో రవి లేకపోతే నేనెందుకుంటాను, నేను వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది శృతి అయితే. శృతి మాటలకి ఇక శోభ అయితే తగ్గి సరేనని ఒప్పుకుంటుంది. ఈలోగా ఇక బాలు అయితే ఏదో గొడవ జరిగిపోతుంది లోపల అంటూ బయట ఆనందపడుతూ ఉంటే, ఇంతలో సత్యం రంగా ఇద్దరూ కూడా వస్తారు. అప్పుడే ఇక సత్యం అయితే, ఏంట్రా అటు ఇటు కాలుగాలిన పిల్లిలా తిరుగుతున్నావు, కూర్చో అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక మీనా అయితే అంటూ ఉంటుంది, లోపల ఏదో గొడవ జరుగుతున్నట్టుంది మావయ్య, అందుకని మీనా అటు ఇటు తిరుగుతున్నారు టెన్షన్ పడుతూ అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక సత్యం అయితే, ఏంట్రా నువ్వు మాటలు రావా ఏంటి అలా సైకిల్ చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు సత్యం. నేనే మాట్లాడొద్దన్నానులే మావయ్య అని అంటూ ఉంటుంది మీనా. నాతో మాట్లాడరా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే బాలు అయితే, నాన్నో నేను తీసుకొచ్చిన చీర కట్టుకొని, ప్రభావతమ్మ నేను తీసుకొచ్చిన చీర కట్టుకొని శృతి వాళ్ళమ్మ ఇద్దరూ కూడా గొడవ పడుతున్నారు లోన. ఇప్పుడు శృతి ఏడ్చుకుంటూ బయటికి వస్తుంది, ఈ ఫంక్షన్ ఇక ఆగిపోయినట్టే అని అంటూ ఉంటాడు బాలు అయితే. రేయ్ నిన్ను నోరు విప్పి మాట్లాడమన్నాను కదా అని ఇలాంటి అపశకునపు మాటలు మాట్లాడతావేంట్రా అని అంటూ ఉంటాడు సత్యం. జరిగేది అదే నాన్న, చూస్తూ ఉండు అని బాలు అనగానే ఇక లోపల నుంచి శృతి అయితే ఒంటి నిండా నగలు వేసుకొని, అలాగే ప్రభావతి తీసుకొచ్చిన చీరని కట్టుకొని తనైతే వస్తూ ఉంటుంది ఎంతో సంతోషపడుతూ. అందరూ కూడా చాలా ఆనందంగా ఉంటారు. అప్పుడే ఇక సంతోషపడుతూ అలా వస్తూ ఉన్న శృతిని చూసి, రేయ్ ఏంట్రా నువ్వు మాట్లాడేది, చూడు అక్కడ ఎంత బాగా రెడీ అయ్యారో అందరూ కూడా అని అంటూ ఉంటాడు సత్యం. నువ్వు అనుకున్నది అక్కడ ఏమీ జరగలేదులే, నువ్వు కంగారు పడుకో అని సత్యం అనేసరికి ఇక బాలు అయితే ఏమీ అనలేకపోతాడు. తర్వాత ఇక రోహిణి అయితే మా నాన్న గురించి మళ్ళీ అడగడానికి మా అత్తయ్య వచ్చేస్తుంది, ఏం చెప్పాలి అని అంటూ టెన్షన్ పడుతూ ఉండేలోపే ప్రభావతి రోహిణి దగ్గరికి అయితే వచ్చేస్తుంది. వేడి మీ నాన్న ఎక్కడున్నాడు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే రోహిణి వస్తున్నారు అత్తయ్య అని అంటూ ఉంటుంది. ఎక్కడి నుంచి వస్తున్నాడు, ఎన్నిసార్లు వస్తాడు, నేను వచ్చి అడిగినప్పుడల్లా వస్తున్నారు వస్తున్నారు అంటున్నావే తప్ప ఆ మనిషి వచ్చింది లేదు, ప్రెస్ జవాబు ఏమీ లేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఒకవేళ మీ నాన్న రాకపోతే ఈ ఫంక్షన్లో నేను అందరి ముందు తలదించుకోవాల్సి వస్తుంది అని చెప్తూ ఉంటే దగ్గరలోనే ఉన్నారు అత్తయ్య, మీరేమీ టెన్షన్ పడకండి, సమయానికి వచ్చేస్తారు, ఈరోజు మా నాన్నని మీరు ఖచ్చితంగా చూస్తారు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడు ఇక ఆ మాట విని ఇంకొక అరగంట ముహూర్తం ఉంది, ఈ అరగంటలో మీ నాన్న రాకపోతే నీ పని చెప్తాను అని ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇక ప్రభావతి అన్న మాటకి ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడేదో తప్పించుకున్నావు, తర్వాత ఏం తప్పించుకుంటావే నువ్వు అని అడుగుతూ ఉంటుంది విద్య. ఏదోటి చేద్దాం లేవే, ఆ టయ్యానికి ఏదో ఒక ఐడియాలు వస్తాయి కదా, పక్కనే నువ్వు ఉంటావు కదా, ఏదో ఒక సలహా ఇద్దువులే అని అంటూ ఉంటుంది రోహిణి. ఇంతలో రోహిణి పెట్టిన మనిషి అయితే వస్తాడు. వచ్చిన తర్వాత ఎవరిని నేను స్వర్గానికి పంపించాలి అని అడుగుతాడు. అప్పుడే ఇంకా రోహిణి అయితే ఇదేంటే స్వర్గం అంటున్నాడేంటి, చంపేయడానికే ప్లాన్ చేసావా అని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆపవే, చంపడానికా ఏమన్నానా, అసలు మందుని వాడు స్వర్గం అంటాడులే. రే అంగు అక్కడ దూరంగా చూడు, గల్ల చొక్కా వేసుకొని కూర్చొని ఉన్నాడే, నేను చెప్పిన క్యాండిడేట్ తనే అని అంటూ ఉంటుంది విద్య. అప్పుడే ఓ తనేనా, చూడండి నా ప్రతాపం చూపిస్తాను అని రోహిణి మనిషి అయితే అంటూ ఉంటాడు. మరొక పక్క శోభ ఇద్దరు కుర్రోళ్ళని పిలిపించి బాలుని టార్చర్ పెట్టమని చెప్తుంది. ఇక వాళ్ళైతే వాళ్ళ పని మొదలు పెడతారు. బాలుకి టార్చర్ పెడుతూ ఉంటారు. ఇక షూ వేసుకొచ్చి బాలు కాల్ని గట్టిగా అయితే తొక్కేస్తారు. దాంతో ఇక బాలు కాల్ నుంచి బ్లడ్ కూడా వస్తూ ఉంటుంది. ఏరా కళ్ళు కూడా కనిపించడం లేదా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే వాళ్ళని. అప్పుడే ఇంకా పక్కనే ఉన్న మీనాక్షి అయితే బంగారం ధర పెరిగింది అని అంటూ ఉంటుంది 2-3 సార్లు. బంగాళదుంప ధర తగ్గిందిలే అత్త అని అంటూ బాలు అయితే సైలెంట్గా కూర్చుంటాడు. అసలు ఏంటితను అలా మాట్లాడుతున్నాడు, బంగారం ధర పెరిగిందని ఆవిడంటుంటే బంగాళదుంప ధర తగ్గిందని ఈయనంటున్నాడు అని అనుకుంటూ ఉంటారు వాళ్ళిద్దరూ అయితే. అప్పుడే బ్లడ్ అయితే వస్తూ ఉంటుంది బాలు కాళ్ళకి. అలా బ్లడ్ వస్తూ ఉండడంతో అది చూసి మీనా షాక్ అయిపోతూ అక్కడే ఒక కట్టు అయితే కొడుతుంది బాలుకి.
ఇదేంటి వాళ్ళు ఏదో కావాలనే తొక్కుంటూ వెళ్ళినట్టున్నారు అని అంటూ ఉంటుంది మీనా. అవును మీనా, నాకు అదే అనిపిస్తుంది అని మీనాక్షి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక మీనాక్షిని ప్రభావతి పిలుస్తూ ఉంటుంది. అలాగే సత్యం కూడా పిలుస్తూ ఉంటాడు మీనాని. మీనాక్షి అయితే పదమ్మ, నువ్వు రెండో కోడలివి, అక్కడ నువ్వు నుంచునే అర్హత నీకుంది, పద వెళ్దాం అని మీనాని స్టేజ్ దగ్గరికి అయితే తీసుకువెళ్తుంది మీనాక్షి. ఇక ఇదంతా కూడా చూస్తున్న రోహిణి మనిషి అయితే బాలు దగ్గరికి వస్తాడు. ఇక బాలు దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి అని అడుగుతూ ఉంటాడు. మీరు నన్ను చూసారా? నేను మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదే అని అతను అంటూ ఉంటే, లేదండి మీరు నన్ను చూశారు, ఖచ్చితంగా చూశారు అని అంటూ ఉంటాడు. నేను ఎప్పుడూ చూడలేదు అని బాలు చెప్తూ ఉంటే, ఒకప్పుడు నాకు మీరు చాలా సహాయం చేశారు, మీ వల్ల ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నాను అని గొప్పగా కబుర్లు చెప్తూ ఉంటాడు. పదండి ఇద్దరం కలిసి చాలా రోజుల తర్వాత కలుసుకున్నాం కాబట్టి మందు పార్టీ చేసుకుందాం అని అంటూ ఉంటే, ఏంటి మందు పార్టీయా? అయినా ఇక్కడ మందు తాగనని మా ఆవిడకి మాట ఇచ్చాను అని అంటూ ఉంటాడు బాలు. అయినా సిస్టర్కి తెలియకుండా తాగేద్దులే అన్నా అని అంటూ అతనైతే బయటికైతే తీసుకువెళ్తాడు రోహిణి పెట్టిన మనిషి. అలా బాలు అతనితో వెళ్ళేటప్పుడు ఇక శృతి అయితే బాలుని గమనిస్తూ ఉంటుంది. అప్పుడే బాలుని చూసి శృతి అయితే, ఎవరతను, ఎప్పుడు చూసినట్టే లేదే, అతనేంటి బాలుని తీసుకుని బయటికి వెళ్తున్నాడు, బాలుకి అతనికి ఏంటి సంబంధం, అతన్ని చూస్తేనేమో పెద్ద రౌడీలా ఉన్నాడు అని అనుకుంటూ ఉంటుంది శృతి అయితే. ఇలా అనుకుని, అయినా బాలు మాట తీసుకున్నట్టున్నాడు కదా మీనా దగ్గర తాగనని, ఇంకెందుకు తాగుతాడులే అని అనుకుంటూ ఉంటుంది శృతి కూడా. అప్పుడే ఇక శృతి, రోహిణి రెడీ అయిందా, రోహిణి ఎలాంటి చీర కట్టుకుందో చూస్తాను అని రోహిణి గది వైపుకైతే వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే, అతను నిజంగానే బాలు చేత తాగిస్తాడు కదా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణి మాటలకి శృతి షాక్ అయిపోతూ, బాలుని తాగించడానికి వీళ్ళు మనిషిని పెట్టారా అంటే బాలుతో వెళ్తున్న ఆ రౌడీ వీళ్ళు పెట్టిన వాడేనేమో అని శృతి అనుకుంటూ ఉంటుంది. అవును, ఇప్పుడే బాలుని వాడు బయటికి కూడా తీసుకువెళ్ళడం నేను చూశాను, ఖచ్చితంగా ఈరోజు బాలు తాగుతాడు, ఫంక్షన్ని ఆపేస్తాడు, నీ టెన్షన్ కూడా తీరిపోతుంది అని విద్య అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే, మా నాన్న రావడం లేదని అత్తయ్య గారు చెప్తే శివతాండవం చేస్తారు, అందుకని అత్తయ్య గారికి చెప్పడం నాకు ఇష్టం లేదు అని రోహిణి అయితే తన ఫ్రెండ్ విద్యతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే శృతి అది విని, బాలుని తాగించి ఫంక్షన్ని ఆపేయాలని చూస్తున్నావా, అసలు నీకెంత ధైర్యం, అయినా బాలు మీనాకి మాట ఇచ్చిన తర్వాత అస్సలు కూడా మందు ముట్టుకోడు, నాకు తెలుసు అని అంటూ ఇక అక్కడి నుంచి శృతి అయితే వెళ్తుంది. అప్పుడే ఇక బాలు అయితే రోహిణి ఫ్రెండ్తో అయితే వస్తాడు. వచ్చిన తర్వాత అప్పుడే బాలు అయితే నువ్వు తాగితే తాగు బ్రో, నాకైతే ఏం వద్దు అని అంటూ ఉంటాడు బాలు. లేదు బ్రో, మనం కారులో కూర్చొని తాగుదాం, కారులో నాకు అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, నువ్వేమీ కంగారు పడకు అని అంటూ ఉంటాడు అతను. అప్పుడే ఇక మందు చూస్తే మనసు లాగేస్తుంది బాలుకి. ఇచ్చిన మాటని పక్కన పెట్టి రెండు పెగ్గులు అయితే వేస్తాడు. చాలు, ఈ రెండు పెగ్గులు వేస్తే ఎవరు ఏమీ కూడా అనరు అని అనుకుంటూ మీనా స్టేజ్ మీదే ఉంటుంది. నా దగ్గరికైతే రాదు, నేను దూరంగానే కూర్చుంటాను కాబట్టి ఇక నా గొడవ ఏమీ ఉండదు, అందరూ అన్ని వైపుల నుంచి సరదాగా చేసుకోవచ్చు అని అనుకుంటూ బాలు అయితే రెండు పెగ్గులను అయితే వేసేస్తాడు. రెండు పెగ్గులు తాగిన తర్వాత ఇక బాలు అయితే వచ్చి మళ్ళీ కుర్చీలోనే కూర్చుంటాడు. అప్పుడే మీనా అయితే చూస్తూనే ఉంటుంది బాలుని. ఇక బాలుని చూసి ఎక్కడికి వెళ్ళడం లేదులే అని తను అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే అలా సైలెంట్గా కూర్చొని ఉంటాడు. అలా కూర్చొని ఉన్న బాలుని మళ్ళీ ఎలాగైనా కదిలించాలని అప్పుడే ఇక శోభ పెట్టిన మనుషులైతే బాలు వెనకాలే కూర్చొని బాలుని కదిలించాలి, గొడవ చేయించాలని వాళ్ళు కూడా ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇంతలో ఇక రోహిణి దగ్గరికి ఇక రౌడీ వచ్చి అంటూ ఉంటాడు, మీరన్నట్టే అతనికి ఫుల్గా తాగించేశాను, ఇంకో నిమిషం ఆగితే ఎవరైనా ఏదైనా గొడవ పెట్టుకుంటే టక్కుమని గొడవ పెట్టేసుకుంటాడు, అప్పుడు వాణ్ణి బయటికి తరిమేయొచ్చు అని శోభ అలాగే సురేంద్ర ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. ఇదంతా జరుగుతుండగా నల్లపూసలు గుచ్చడానికి ముత్తైదువులందరినీ కూడా పిలుస్తారు. అప్పుడే శోభ అసలు మీనా చేతుల మీదుగా నల్లపూసలు గుచ్చేలా చెయ్యకూడదని శోభ అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక నల్లపూసలు గుచ్చడానికి మీనా అలా కూర్చోబోతూ ఉండగా, ఏంటమ్మా నువ్వెందుకు కూర్చుంటున్నావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక శోభ అయితే అలా అన్న మాటకి అదే నల్లపూసలు గుచ్చుదామని కూర్చుంటున్నానండి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే నల్లపూసలు గుచ్చడానికి ఇక్కడ పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు కదమ్మా, వాళ్ళు గుచ్చుతారులే, నువ్వేమీ అవసరం లేదు, వెళ్ళి మీ ఆయన్ని చూసుకో, మీ ఆయన్ని కనిపెడుతుండు, అంతే తప్ప ఈ పనుల్లో జోక్యం చేసుకోవద్దు అని చెప్పేస్తుంది శోభ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని శృతి అయితే, ఏంటమ్మా మీనా వెళ్ళి వాళ్ళ ఆయన పక్కన కూర్చోవాలా, వాళ్ళు ఎన్న గెస్టుల కింద వచ్చారనుకుంటున్నావా, వాళ్ళు నా వాళ్ళు, నా కుటుంబంలో వాళ్ళు, వాళ్ళని దూరం పెట్టడం ఏంటి, వాళ్ళని దూరం పెడితే నన్ను దూరం పెట్టినట్టే అని అంటూ ఉంటుంది శృతి అయితే. మా అమ్మ అలాగే చెప్తుంది, నా గురించి ఆ మాటలేమీ పట్టించుకోకుండా నువ్వు కూర్చో మీనా అని అంటూ ఉంటుంది శృతి అయితే. శృతి మాటలకి సత్యం ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. రంగాతో అంటూ ఉంటాడు, తండ్రి బుద్ధులు మాత్రం కూతురికి రాలేదు, వాళ్ళ అమ్మ బుద్ధి కూడా రాలేదు, ఇంట్లో అందరినీ కూడా శృతి అర్థం చేసుకుంటుందిరా అని అంటూ ఉంటాడు సత్యం. నువ్వు చెప్పింది నిజమేరా, శృతి అర్థం చేసుకునే అమ్మాయి అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత ఇక బాలుని ఆ రౌడీలు అయితే డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక బాలు అయితే ఇక వాళ్ళ డిస్టర్బ్ని తట్టుకోలేక రే అని గట్టిగా అరిచి వాళ్ళని తిడుతూ ఉంటాడు. అప్పుడే అందరూ కూడా బాలు వంకే చూస్తారు. ఇక బాలు వంక చూడడంతో, చూసావా వీడిని అసలు ఫంక్షన్కి రావద్దంటే నువ్వే రావాలి రావాలని చెప్పావు. ఇలాంటి వాళ్ళు ఫంక్షన్కి వస్తే ఇలాగే చేపల మార్కెట్లో ఉంటుంది తప్ప ఫంక్షన్లుగా ఉండదు. ఇక్కడ ఎంతమంది రిచ్ పీపుల్స్ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారని బుద్ధి కూడా లేకుండా తాగేసి వచ్చాడు అని అంటూ ఉంటాడు సురేంద్ర అయితే. అప్పుడే సురేంద్ర మాటలకి మీనా బాలు దగ్గరికి వెళ్ళి మీరు మందు తాగారా అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక బాలు అయితే లేదు మీనా, నేను తాగలేదు అని అంటూ ఉంటాడు. అప్పుడే నోరు స్మెల్ రావడంతో, మందు వాసన రావడంతో నాకు మాట ఇచ్చి మీరు ఎలా తాగారు, అసలు ఎందుకు తాగారు అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. చూసావు కదా, ఏదో మాట ఇచ్చాడు తాగడని చెప్పారు కదా, వీడా మాట ఇస్తే మాట తప్పే రకమే కానీ నిలుపుకునే రకం కాదు వీడు. అయినా ఇలాంటి కుటుంబాన్ని వెనకేసుకొచ్చి మమ్మల్ని కాదని ఆ ఇంట్లో ఉంటున్నావు నువ్వు అని శృతిని అంటూ ఉంటాడు సురేంద్ర అయితే. ఎలాంటి కొడుకుని కన్నావమ్మా, అసలు ఇలాంటి కొడుకుని ఎలాగ పెంచావు కూడా అర్థం కావడం లేదు అని చెప్తూ ఉంటుంది శోభ. పద్ధతులు సాంప్రదాయాలని చెప్పావే, ఇదేనా నీ పెంపకం? ఇలాంటి ఫంక్షన్లో గొడవ చేయమని నీ కొడుకుని ఇలా పెంచావా అని శోభ అయితే ప్రభావతిని అవమానిస్తూ ఉంటుంది నలుగురిలో. అప్పుడు ఇక ప్రభావతిని అలా అవమానించడంతో ఇక శృతి అయితే చెప్తూ ఉంటుంది, బాలు కావాలని తాగలేదు మమ్మీ, బాలు తాగడానికి వేరే కారణం ఉంది, ఆ కారణం తర్వాత చెప్తాను అని అంటూ ఉంటుంది శృతి. రోహిణి పరువు ఎక్కడ పోతుందా అని. అప్పుడే ఇక శోభ అయితే ఊరుకోదు, ఎందుకు తాగాడో ఇక్కడ క్లారిటీ రావాల్సిందే, నువ్వు బాలు తప్పు లేదు కావాలని తాగలేదని చెప్తున్నావు కదా, అసలు ఏం జరిగిందో చెప్పు అని శోభ అంటూ ఉంటే ఫంక్షన్ అయ్యాక చెప్తాను మమ్మీ, నలుగురిలో మీరు కూడా అలాగే ప్రవర్తిస్తారేంటి అని అంటూ ఉంటే నలుగురిలో ప్రవర్తిస్తడం లేదు, అసలు నువ్వు ఎలాంటి వాణ్ణి, ఏ కుటుంబం నుంచి వచ్చిన వాణ్ణి పెళ్లి చేసుకున్నావో నీకు గుర్తు చేస్తున్నాము అని శోభ అంటుంది. బాలు మందు తాగడంలో తప్పు లేనప్పుడు మరి ఆ మందు ఎందుకు తాగాల్సి వచ్చిందో చూపించు అని అంటూ ఉంటే అప్పుడే ఇక శృతి అయితే సరే చూపిస్తాను మమ్మీ చూపిస్తాను అని అంటూ వీడియోని చూపిస్తూ ఉంటుంది. చూడండి, బాలు కావాలని మందు తాగలేదు, రోహిణి తన ఫ్రెండు విద్య ఇద్దరు కూడా ఈ ఫంక్షన్ని ఆపేయాలని బాలు చేత మందు తాగించారు అని అంటూ మొత్తం నిజాలన్నీ కూడా బయట పెడుతుంది అందరి ముందు సాక్ష్యాలతో సహా. శృతి అయితే అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ప్రభావతి, ఏంటమ్మా నువ్వు చెప్పేది? నిజంగానే బాలు చేత తాగించింది ఈ రోహిణియా అని అంటూ ఉంటే, అవునత్తయ్య, వాళ్ళ నాన్న ఇక్కడికి రావడానికి కుదరడం లేదట, అందుకని పదే పదే మీ నాన్న రాలేదా రాలేదా అని మీరు అంటున్నారని ఎలాగైనా సరే ఈ ఫంక్షన్ని ఆపేయాలని రోహిణియే ఈ ప్లాన్ చేసింది, ఇదే దానికి సాక్ష్యం అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే మీనా అయితే రోహిణి దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటుంది, నువ్వు ఇంతకి దిగజారిపోయావా? నా భర్తకి మందు పట్టించడానికి మనిషిని పెట్టి మరీ ఈ ఫంక్షన్ని ఆపేయాలని చూస్తున్నావా? ఈ ఫంక్షన్ నీదే అనుకుంటున్నావా? శృతిది కూడా. అయినా ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా నువ్వు ఈ ఫంక్షన్ హాల్లో నల్లపూసల ఫంక్షన్ చేసుకోవడానికి వచ్చి మళ్ళీ మమ్మల్ని అంటావేంటి అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే, అత్తయ్య అది కాదత్తయ్య అని అనగానే రోహిణి చంప పగలగొడుతుంది ప్రభావతి. రోహిణి చంప పగలగొట్టి ప్రభావతి అంటూ ఉంటుంది, నువ్వు ఇంతకి తెగిస్తావని అస్సలు అనుకోలేదు. అసలు ఆ బాలుగాడిని మాట ఇచ్చి ఇక్కడ వరకు మీనా తీసుకువచ్చి ఏమీ కూడా మాట్లాడించకుండా సైలెంట్గా కూర్చోబెట్టింది. కానీ నువ్వు మాత్రం ఏం చేశావో, ఈ ఫంక్షన్ని ఆపడానికి ఇంతకి తెగించావా అని అంటూ ఉంటే అప్పుడే సురేంద్ర అయితే, అంటే తను ఒకవేళ కోటీశ్వరరాలు కాకపోయినా అయి ఉండాలి, లేకపోతే వాళ్ళ నాన్నతో తెగదెంపులు చేసుకుని అయినా ఉండాలి, అంతేకాని ఎంత కన్న తండ్రి అయినా సరే కూతురు ఫంక్షన్లకి ఎందుకు మిస్ అవుతాడో, అతని చేతుల మీదుగా జరగాల్సిన ముచ్చట్లు ఎలా తీరుతాయి అని సురేంద్ర అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అడుగుతూ ఉంటుంది మళ్ళీ ప్రభావతి అయితే, ఇప్పుడు చెప్పు మీ నాన్న ఎందుకు రావడం లేదు అని అడుగుతూ ఉంటే, చెప్పాను కదా అత్తయ్య, ఆయన పెద్ద బిజినెస్ మ్యాన్ అని ఏదో హడావిడిలో ఉన్నారట, అందుకే రావడానికి కుదరలేదు అన్నారు. ఇప్పటికే మీరు నా మీద కోపంతో రగిలిపోతున్నారు, అందుకని ఇప్పుడు ఈ విషయం చెప్పాల్సి వచ్చింది అని అంటూ ఉంటుంది రోహిణి. రోహిణి అన్న మాటలకి అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది ప్రభావతి అయితే, నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావని అనుకోలేదు. మీ నాన్న ఫోన్ చేసి నాతో మాట్లాడే వరకు కూడా నువ్వు ఇంట్లోకి అడుగు పెట్టొద్దని రోహిణి చంప పగలగొడుతుంది ప్రభావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.